ముఖ్యంగా ఇక్కడ వేరుశనగ పంట ఎక్కువగా వేస్తుంటారు. వేరుశనగ పంటగా కారణంగా ఎక్కువ మంది దాని మీద ఆధారపడి ఉంటారు కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా వేరుశనగ ప్లస్ మరియు ఏదైతే మిల్లెట్స్ ఉన్నాయో మిల్లెట్స్ కావచ్చు, చిరుధాన్యాలు కావచ్చు, వీటికి కూడా సేమ్ సబ్సిడీ కావచ్చు, అలాంటి ప్రోత్సాహకాలు కూడా కల్పించాలని చెప్పి వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. న్యాచురల్ ఫార్మింగ్ ఏదైతే ఉందో ప్రకృతి వ్యవసాయాన్ని కూడా ప్రోత్సహించేందుకు ప్రకృతి వ్యవసాయానికి సంబంధించినటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలకు సంబంధించి కూడా ఈ ప్రజల్లోకి ప్రజలకు అవగాహన కల్పించేందుకు కూడా చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ యొక్క కేంద్రం నుంచి వచ్చినటువంటి ఈ యొక్క నితీష్ చౌహాన్ యొక్క బృందానికి తెలియజేయడం జరిగింది. వారందరూ కూడా సానుకూలంగా స్పందించారు. ఈ జిల్లాలో రైతుల అందరికీ నమస్తే. అనంతపురం జిల్లాలో మరియు సత్యసాయి జిల్లాలో వర్షాలు సరిగా కారణ పడని కారణంగా చాలామంది ఏదైతే వేరుశనగ విత్తనాలు వేయని సందర్భంలో వచ్చినటువంటి కరువు బృందానికి పెనుగొండలో కలిసి ఈ ప్రాంతంలో చిరుధాన్యాల సాగుకు ప్రాధాన్యత ఇచ్చి చిరుధాన్యాలు చిరుధాన్యాలు ఇవ్వాలని చెప్పి కోరడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా వ్యవసాయ శాఖ కావచ్చు, జిల్లాలో ఉన్నటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఉలవలు ఇవ్వడం కారణంగా చాలామంది ఈరోజు రైతులు తమ యొక్క పొలాలు ఉలవ పంట వేసుకోవడం జరిగింది. చాలా చక్కగా ఈరోజు అనంత సత్యసాయి జిల్లాలో ఎక్కువ స్థాయిలో ఈరోజు ఉలవ పంట సాగు చేయడం జరిగింది. ఇలా పంట మార్పిడి ద్వారానే ఈ ప్రాంతంలో వ్యవసాయానికి అనుకూలంగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ యొక్క వ్యవసాయ శాఖ ఏదైతే ఉందో ఉలవలు ఇచ్చినందుకు ప్రత్యేకంగా Bharatiya Janata party organic cell తరఫున, అదేవిధంగా బిజేపి కిసాన్ సెల్ తరఫున ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత తెలియజేస్తున్నా.